అలాంటి వాళ్ళు అకస్మాత్తుగా చనిపోయినటువంటి పరిస్థితుల్లో అలాంటి మరణాల మీద వాళ్ళు ఆ మరణాలని ప్రజలు జీర్ణించుకునేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. అందుకనే ఈ రోజున పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోవటమే కాకుండా జరిగినటువంటి ప్రమాదం అంటే ఒక రోడ్డు ప్రమాదంలో ఒక బైక్ స్కిడ్ అయ్యి కింద పడిపోతే ఆ విధమైనటువంటి రక్తము చిందటం కానీ, ఆ విధమైనటువంటి ఆయనకున్నటువంటి గాయాల విషయంలో కానీ క్రిస్టియన్ సమాజంలో అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ప్రమాదం జరిగితే ఈ విధంగా చనిపోరు అనేటువంటి దాన్ని. ఇది ఒక అంశం. రెండవ అంశం ఏంటి అని అంటే, ఇది ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ ఆ ఈ విధంగా మద్యం షాపుల్లో మద్యం కొనుగోలు చేశాడు, లేదా మద్యం తాగాడు, ఇక్కడ రోడ్ల మీద అక్కడ పడిపోయాడు, ఇక్కడ లెగిశాడు, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఈ రోజున వీడియోల రూపంలో, సీసీ ఫుటేజ్ల రూపంలో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎవరు బయట పెడుతున్నారు అనేటువంటి విషయాన్ని ఇందాక చర్చించారు, YCP వెంకటరెడ్డి గారు మాట్లాడారు కాబట్టి నేను మళ్ళీ ఆ విషయాల జోలికి వెళ్ళను. కానీ కానీ ఇవన్నీ కూడా ఈ విధమైనటువంటి వీడియోలని బయట పెడుతూ, ఈ వీడియోలను మాట్లాడుతూ ఆయన అంతటా ఆయన ఒక ప్రమాదానికి కారణమయ్యి దీన్ని వేరే విధంగా చేస్తున్నారు అనేటువంటిది ఏ మీడియాలో ఎక్కువ ప్రచారం జరుగుతుంది? మీరు గమనిస్తే మొత్తం మీడియాకి సంబంధించినటువంటి వ్యవహారంలో పాస్టర్ ప్రవీణ్ మద్యం కొన్న విషయాలు, లేకపోతే ఆయన కొన్నాడా కొనలేదు అనేటువంటి దాని మీద చర్చ ఏం లేదు. మద్యం తాగటం అనేది తప్పు అనేది, తాగి నడపటం అనేది ఖచ్చితంగా తప్పే. అసలు తాగి నడపటం వల్లే చనిపోయాడా లేదనేటువంటిది నిర్ధారణ కానప్పుడు ఒక మీడియా అంటే తెలుగుదేశము అదే విధంగా ప్రభుత్వానికి ఒత్తాసు పలికేటువంటి మీడియాల్లో ఈ విధమైనటువంటి వీడియోలని పదే పదే ప్రసారం చేస్తూ ఈ రోజున వ్యాఖ్యానాలు చేసేటువంటి పరిస్థితి, ఆ మీడియాలకు సంబంధించినటువంటి యాంకర్లు వీళ్ళందరూ వ్యాఖ్యానాలు చేసేటువంటి పరిస్థితి ఏ విధమైనటువంటి దానికి దారి తీస్తుంది అంటే, వీళ్ళకి పాస్టర్ మృతి అనేటువంటిది తాగి తప్ప తాగి పడిపోయి చచ్చిపోయాడు అనేటువంటి దాన్ని ప్రజల్లోకి ఇంజెక్ట్ చేయాలనేటువంటి దాన్ని ఉత్సాహం ఎక్కువ చూపిస్తున్నారు అనేటువంటి చర్చ బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది మీకెందుకు? అది నువ్వు జరుగుతున్నటువంటి పరిణామాల పోలీసులు లేకపోతే పోలీసు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు బయట పెట్టినటువంటి అంశాలను ఖచ్చితంగా మనము దాన్ని వెల్లడిస్తాము. లేదంటే మీడియా కూడా కొన్ని అంశాలను తీసుకోవచ్చు, దాన్ని ప్రసారం చేయొచ్చు. కానీ వన్ సైడ్ గా జరిగేటువంటి అంశాలను మాత్రం ప్రజలు అంగీకరించేదానికి అవకాశం లేదు. ఇందాక మీరు ఒక వీడియో వేశారు, ఎవరో ఒక అతను, ఆయన పేరేదో చెప్పారు, ఒక పాస్టరు మాట్లాడాడు. మాట్లాడిన దాంట్లో ఆ పాస్టర్ మాట్లాడిన దాన్ని ఎవరన్నా అంగీకరిస్తారా? ఎవరు పాస్టర్ మాట్లాడితే ఇంకోటి మాట్లాడితే ఎవరు మాట్లాడినా అంగీకరించరు, ఎవరు అంగీకరించరు. ఎంఐ అమ్మాయి అని ఒక ఆయన మాట్లాడినప్పుడు దాన్నే బీజేపీ వాళ్ళు తిప్పి తిప్పి చూపిస్తారు, బీజేపీ వాళ్ళు వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఎవరో పాస్టర్ ఒక అతను మాట్లాడితే దాన్ని కూడా ఈ విధంగా మతపరమైనటువంటి ఘర్షణలు కావాలని కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా దాన్నే తిప్పి తిప్పి చూపిస్తారు. నేనంటాను ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నారా లోకేష్ అట్లన్నాడు ఇట్లన్నాడు అని అంటే, నారా లోకేష్ నువ్వు ఏం చెప్తున్నావు? నారా లోకేష్ మీరు ఈ విధమైనటువంటిది గిన YCP కుట్రలు చేస్తుంది, అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, ఊరుకోవద్దు, మీరు కూడా తిప్పి కొట్టండి అనేటువంటి విధంగా. ఈ రోజున ప్రభుత్వంలో ఉన్నారు నారా లోకేష్ మంత్రి, ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నారు. నువ్వే వచ్చి ప్రెస్ మీట్ పెట్టు నారా లోకేష్ గారు, మంత్రి అయితే నువ్వు మంత్రి ఆయన మంత్రి కదా, నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు పక్కన డీజీపీని కూర్చోబెట్టుకో, ఇదిగో ఈ విషయాలు ఇవి తేలాయి, ఈ విషయాలు ఉన్నాయి, ఈ విధంగా చనిపోయాడు, ఈ విధంగా రోడ్డు ప్రమాదము, ఆ దీంట్లో ఏ కుట్రలు లేవు అని వెల్లడించు. అంతేగాని నువ్వు సోషల్ మీడియాని రెచ్చగొట్టి నువ్వు తిప్పి కొట్టాలి, అది కొట్టాలి, ఇది కొట్టాలని ఎందుకు చెప్తున్నావని నేను అడుగుతున్నాను నారా లోకేష్ ని.
Okay
అదే విధంగా ఇప్పటి వరకు హోం మంత్రి ఎందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేదు?
okay sir
హోంమంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమనండి. ప్రెస్ conference పెట్టి ఇప్పుడు వరకు దర్యాప్తులో వచ్చినటువంటి విషయాలు ఇవి, వీటిలో ఏ విధమైన కుట్ర లేదు, ప్రమాదం లేదు అనేటువంటి విషయాన్ని చెప్పమనండి.
okay
ఎవ ఎవరు వద్దన్నారు? అంతేగాని మీరు ప్రతి విషయాన్ని రాజకీయం చేసేసి ఓడిపోయినటువంటి, నేను ఒక మాట చెప్తాను మీరండి, ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ భుజాల మీద తుపాకీ పెట్టి ప్రతి అంశాన్ని కూడా మీరు రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం కరెక్ట్ కాదు.
okay sir yeah
మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
okay
Chandrababu Naidu రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులందరూ కూడా ఇక్కడ విజయవాడకు వరదలు వస్తే దాన్ని డైవర్ట్ చేయడానికి బోట్ల ద్వారాగా విజయవాడ బ్యారేజీని కూల్చేయటానికి కుట్రలు జరిగాయని చెప్పారు. పదే పదే చెప్పారు. వారం రోజుల పాటు ఊదరగొట్టారు, పది రోజుల పాటు ఊదరగొట్టారు. ఇప్పుడు వరకు ఒక కేసు ఉందండి? కుట్ర కోణంలో కేసులు పెట్టారా? అంటే మీరు రాజ మీరు ప్రభుత్వంలో ఉండి బాధ్యతలు విస్మరించి మీ పని మీరు చేయకుండా మీరు రాజకీయ పరమైనటువంటి అంశాల విషయంలో డైవర్ట్ చేస్తూ ఈ రోజున మీరు ఈ రోజున తప్పుడు మాటలు మాట్లాడతారు. ఈ రోజున నారా లోకేష్ మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా డైవర్ట్ చేయటం మాత్రమే కాదు, రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు. వాళ్ళ క్యాడర్ని ఏమని అంటే మీరు తిప్పి కొట్టండి, మీరు అది చేయండి ఇది చేయండి, మీరు తిప్పి కొట్టండి. నీకు బాధ్యతలు ఇచ్చారయ్యా, నువ్వు మంత్రివి, మీ నాన్న ముఖ్యమంత్రి, మీ పార్టీ వాళ్ళు హోంమంత్రి ఉన్నారు, మాట్లాడని వచ్చి మీకు బాధ్యత ఇచ్చారు. వాళ్ళు ఉన్నటువంటి క్రిస్టియన్ సమాజంలో ఉండేటువంటి అనుమానాల మొత్తాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ప్రభుత్వం మీద ఉంది.
yeah right sir yeah right.
రెండో అంశం ఏంటి అని అంటే, రెండో అంశం ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగిస్తాను.
ఒక నిమిషం ఒక నిమిషం సార్ ఒక నిమిషం ఒక నిమిషం సార్, ఒక బ్రేకింగ్ వస్తుంది.
ఈ విషయంలో Janasena విషయంలో.
ఒకసారి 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 వస్తాను సార్.